రోడ్ల నిర్మాణం కోసం 1000 కోట్ల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు విడుదల చేయడం హర్షించదగ్గ విషయమని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. ఏలూరులోని జిల్లా పరిషత్ క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ 4 కోట్ల రూపాయలతో నేషనల్ హైవేను అనుసంధానం చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ఖజానాను కొల్లగొట్టి రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు వెనక్కి నెట్టింది అని మండిపడ్డారు. ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పీపీపీ విధానాన్ని తీసుకొస్తే వైసీపీ పీపీపీ విధానంపై దుష్ప్రచారం చేస్తుంది అని అసహనం వ్యక్తం చేశారు. అదేవిధంగా వైసీపీ హయాంలో 5 సంవత్సరాల పాటు కల్తీ మద్యం అమ్మినా మీకు మాట్లాడే హక్కు ఎక్కడిది అని ప్రశ్నించారు. తన అనుచరులపై హత్యాయత్నం జరగడం వాస్తవమేనని, భీమవరం నుండి మనుషుల్ని తీసుకొచ్చి హత్యాయత్నానికి పాల్పడ్డారని, దీనిపై జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది అని తెలిపారు.
దాని మీద చాలామంది అడిగారు, నేనే కాదు చాలామంది అడిగారు, చాలా సమస్యలు చెప్పారు. ఎన్ని వీలుంటే అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. మరి మీరు చూశారు కాబట్టి సభ అంటే ఇలా జరగాలి, దాని మీద ఏదైతే సమస్యలు వచ్చి దాని మీద రెస్పాండ్ అవ్వాలి, ఆ ప్రజల కోరికలు కూడా తీర్చాలి, అప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. Thank you very much.
చెప్పండి.
రోడ్డు గురించి ప్రభుత్వం అమ్మేసిందని చెప్తా ఉన్నాడు, అది అయ్యి పరిస్థితి లేదు ఎక్కడ కూడా. ఇవాళ రాష్ట్రాన్ని ఖజానా అంతా కొల్లగొట్టి ఈరోజు నిధుల కొరతతో వెంటాడుతూ ఉంటే మరి ఈరోజు ఆయన మాట్లాడే విధానం మీరు చూశారు. ఎక్కడా కూడా మరి ఈ ఏదైతే ఈ కాలేజీలన్నీ కూడా మెడికల్ కాలేజీలని చేయలేమనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఏదో రకంగా ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో పీపీపీ మోడ్లో చేయాలని ఆలోచన చేస్తే అది ఎక్కడ అయిపోతే మళ్ళీ ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మంచి పేరు వస్తుంది అని చెప్పి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి ఆలోచన చేసి ఈరోజు అన్ని చోట్లకి తిరిగి ఈ కాలేజీలు నేను తెచ్చాను, ఇవన్నీ వీళ్ళ కూటమి ప్రభుత్వం అవ్వకుండా చూస్తుందని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము అడుగుతూ ఉన్నాం, మీరు తెచ్చారు చేశారు అని అడుగుతూ ఉన్నాం, శాంక్షన్ చేస్తారు పని చేస్తారని అడుగుతూ ఉన్నాం, పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు మొదలు పెట్టారు, మీ సమయంలో ఏమైనా అయిందని అడుగుతూ ఉన్నాం, అమరావతి నగరాన్ని మీరు చేశారని అడుగుతూ ఉన్నాం. సిగ్గు లేకుండా మీరు మాట్లాడే అబద్ధాలు ఇంకా ప్రజలు వింటే రాష్ట్రం ఒకసారి మోసపోయి 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది, మరొకసారి మోసపోతారేమో ప్రజలనే విషయాల్ని మీకు తెలియపరచాలి, ఏం జరుగుతుందనేది ఈ టెన్షన్తో మీకు చెప్తా ఉన్నాం. మొన్న చూసే ఉంటారు అసెంబ్లీ సమావేశాల్లో జరిగిన విషయాలు, ఏదైతే సంక్షేమంతో పాటుగా ఇన్ఫ్రాస్ట్రక్చరు కావాలని చెప్పి రోడ్లు కావాలి అని చెప్పి అడగడంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు 1000 కోట్లు రిలీజ్ చేసి అంతకుముందు 400 కోట్లని పాత బిల్లులన్నీ కూడా ఇప్పించినందుకు ప్రజల తరపున, మా కాన్స్టిట్యున్సీ కాదు రాష్ట్రం అంతా విడుదల చేశారు, అందరి తరపున ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున గౌరవ ముఖ్యమంత్రి గారి కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అసలు ఆ టైంలో అమ్మిందే కల్తీ మద్యం. ఇప్పుడు ఏదో ఇప్పుడు ప్రభుత్వం నడిపినప్పుడు ఎవరో చేసిన దానికి దాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏం చేయలేదు. చిన్న చిన్న పొరపాట్లు పట్టుకున్నది మన అధికారులే కదా, పట్టుకున్నది ఈ ప్రభుత్వంలో అధికారులే కదా, ఇప్పుడున్న మంత్రులే కదా. ఇంక మీకు మీరేమన్నా మీరు మీ టైంలో ఏమన్నా మీరు అలాంటివి ఏమైనా చేశారా? జంగారెడ్డిగూడెంలో ఎన్ని ప్రాణాలు పోయినాయి అప్పుడు కూడా మీరు సమర్థించారు. కాబట్టి ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యింది కాబట్టి దాని మీద విమర్శించే హక్కు మీకు లేదు. ఏదైతే తప్పు జరుగుతుందో తెలుసుకుని ఇవాళ ఈ ప్రభుత్వం ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే సందర్భం మీరు చూశారు. ఏదైతే సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని చంపేసి ఇంటికాడ పార్టీలు చేస్తే మీరు ఆ వ్యక్తిని కనీసం సస్పెండ్ చేయలేదు ఎమ్మెల్సీగా. మీరు ఇవాళ ఈ ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత లేదని మేము తెలియజేస్తా ఉన్నాం.
సార్, మీతో తిరిగే.